హాయ్ అండి, నమస్తే. Welcome to simple foods. ఈరోజు రాగి ముద్ద కొంచెం వెరైటీగా టమాటా చట్నీ చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. ఇంట్లో వాళ్ళైతే చాలా ఇష్టంగా తింటారు, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. నేను ఇంట్లో అప్పుడప్పుడు చేస్తానండి, చాలా ఇష్టంగా తింటారు. నేను చాలా రోజుల తర్వాత వీడియోస్ చేస్తున్నానండి. కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల వీడియోస్ చేయలేదు. ఇప్పుడైతే కంటిన్యూగా చేస్తానండి, తప్పకుండా చూడండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు రైస్ తీసుకొని నీట్గా వాష్ చేసుకోవాలండి రైస్ని. రైస్ నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతో 6 కప్పుల వరకు వాటర్ తీసుకోవాలండి. రైస్ మనకి మెత్తగా ఉడికిపోతుంది. వాటర్ వేసుకున్న తర్వాత మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలండి. అన్నం ఉడికేలోపు మనం చట్నీ చేసేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకొని చిన్న ప్యాన్ పెట్టుకొని హాఫ్ కప్పు పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా పల్లీలు ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి 1 స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఒక పెద్ద సైజు ఉల్లిపాయను తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇందులోకి 2 టమాటాలను కూడా తీసుకొని ముక్కలుగా చేసుకొని వేసుకోవాలండి. రుచికి తగ్గట్టుగా ఎండుమిర్చిని వేసుకోవాలండి. పచ్చిమిర్చి వేయకూడదు, ఎండుమిర్చి వేసుకోవాలి. నేను ఇక్కడ 3 ఎండుమిరపకాయలు వేసానండి. కొంచెం చింతపండు అండి, పులుపుకు తగ్గట్టుగా. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని కొంచెంసేపు మగ్గించుకోవాలండి. ఈ విధంగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి, చల్లారుతుంది. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ గిన్నె తీసేసుకొని ఫ్రై చేసుకున్న పల్లీలు వేసుకొని పౌడర్ చేసుకోవాలండి. ఈ విధంగా ఎక్కడా పలుకులు లేకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇదే మిక్సీ గిన్నెలోకి టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు ఈ చట్నీకి పోపు పెట్టుకుందామండి. అదే ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని మినపప్పు, శనగపప్పు వేసుకోవాలండి. కొంచెం పప్పులు ఎక్కువనే వేసుకోండి, తినేటప్పుడు చాలా బాగుంటుందండి. హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇందులోకి కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు వేసుకోవాలండి. ఇందులో చిటికెడు ఇంగువ కూడా వేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు పచ్చడి అంతా వేసేసుకొని ఇలా కలుపుతూ 2 నిమిషాలు మగ్గించుకుంటే పచ్చడి రెడీ అయిపోతుందండి.
చూడండి, రైస్ కూడా మెత్తగా ఉడికిపోయిందండి. ఈ విధంగా రైస్ని మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ రైస్లోకి రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఒకసారి చక్కగా అంతా కలుపుకోవాలండి. ఒక కప్పు రాగి పిండి వేసుకోవాలండి. ఈ విధంగా రాగి పిండి వేసుకొని ఒక 2 నిమిషాల పాటు వదిలేయాలండి. వాటర్ అంతా పీల్చుకొని రాగి పిండి చక్కగా ఉడుకుతుంది. ఇలా పిండి ఉడికిన తర్వాత ఇలా గంటెతోనైనా లేకపోతే ఇంట్లో పప్పు గుత్తి ఉంటుంది కదండి, పప్పు రుబ్బుకునేది, దాంతోనైనా చక్కగా ఎక్కడ ఉండలు లేకుండా పిండి చక్కగా కలిసేదాకా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత దీంట్లోకి 2-3 స్పూన్ల నెయ్యి వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా ఒకసారి కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. చూడండి, రాగి ముద్ద రెడీ అయిపోయింది. ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. రాగి ముద్ద ఈ విధంగా ప్లేట్లో పెట్టేసుకొని పైనుంచి కొంచెం నెయ్యి వేసేసుకుందామండి. నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. వేడి వేడిగా నెయ్యి టమాటా పచ్చడితో తింటే చాలా రుచిగా ఉంటుందండి. టేస్ట్ అయితే అస్సలు మర్చిపోలేరు. నేను నెయ్యి కొంచెం ఒక 2-3 స్పూన్లు వేసానండి. చాలా బాగుంటుంది వేడి వేడిగా. ఇప్పుడు టమాటా పచ్చడి కూడా వేసేసుకొని తింటుంటే చాలా రుచిగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching అండి.